హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఎందుకు మీతో బ్రేకప్ చేసుకున్నారు, ఆర్ ఎందుకు సడన్గా మాట్లాడడం మానేశారు, అసలు రీజన్స్ ఏంటి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అయిపోవచ్చా అన్నవి డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్దాం. అసలు మీ పర్సన్ ఎందుకు మీకు బ్రేకప్ చెప్పారు, మెయిన్ రీజన్ ఏంటి, అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, రీజన్ ఏంటన్నది చూద్దాం. ఫస్ట్ రీజన్ ఏంటన్నది చూద్దాం, ఎందుకు బ్రేకప్ చెప్పారు అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ చాలా సెల్ఫిష్. ఇక్కడ తన సెల్ఫిష్ తన సెల్ఫిష్నెస్తో ఈ నిర్ణయం తీసుకున్నారు ఖచ్చితంగా. అండ్ ఈ రిలేషన్షిప్లో ఉన్న అబ్స్టికల్స్ కానీ, ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళలేని సిచ్యువేషన్లో ఈ నిర్ణయం తీసుకున్నారు. Because తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు. Because king of wands and seven of wands, ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళలేక ఆర్ మీరు అడిగిన స్టెబిలిటీ కానీ కమిట్మెంట్ కానీ ఇవ్వలేకే బ్రేకప్ అయితే చెప్పారు. And nine of pentacles, and ఇక్కడ ఏంటంటే తన కెరియర్ కెరియర్ కూడా one of the reason. So తన కెరియర్ గురించి కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు. బట్ ఇక్కడ నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూస్తున్నాను చాలామందికి. సో మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల తన పర్సనల్ లైఫ్ని ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయలేక మీకు బ్రేకప్ చేయడం చెప్పడం అయితే జరిగింది. కొంతమందికి థర్డ్ పార్టీ అంటే వేరే పర్సన్ అయి ఉండొచ్చు, కొంతమందికి థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఫ్యామిలీ ప్రెషర్ వల్ల మీకు బ్రేకప్ చెప్పి ఉండొచ్చు. Because మీ పర్సన్కి పీస్ ఆఫ్ మైండ్ లేదు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో తనకు ఒక క్లారిటీ లేక ఈ అబ్స్టికల్స్ని ఇంకా ఫేస్ చేయలేకే మీకు బ్రేకప్ చెప్పారు. సో రిలేషన్షిప్లో ఉండడం అయితే బాగానే ఉన్నారు, కానీ దాన్ని నెక్స్ట్ స్టెప్ తీసుకెళ్లే స్టామినా అయితే మీ పర్సన్కి లేదు. అందుకే ఇక్కడ బ్రేకప్ చెప్పారు ఖచ్చితంగా.
అసలు ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే మీకు బ్రేకప్ చెప్పినందుకు బాధపడుతున్నారా లేదా, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, తను ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ తన ఇంటెన్షన్స్ ఏంటని చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, water sign or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. చూద్దాం అసలు మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి. Hermit, yeah, ghosting energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are Libra air sign అయి ఉండొచ్చు, are cancer water sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ రిగ్రెట్స్ అయితే నాకు కనిపించట్లేదు. అంటే మీకు బ్రేకప్ చెప్పినందుకు తను బాధపడుతున్నట్టయితే నాకు కనిపించట్లేదు. సో తను ఇలా చేయడం కరెక్టే అన్నట్టు తను ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ ఖచ్చితంగా. Because page of cups, queen of wands and justice. So ఇదే ఇద్దరికి మంచిది, నేను బ్రేకప్ చెప్పడం ఇద్దరికి మంచిది, మా రిలేషన్ లేకపోవడం ఇద్దరికి మంచిది అన్న విధంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని కూడా ఒక రెస్పెక్ట్ఫుల్ వేలోనే చూస్తున్నారు. బ్రేకప్ చెప్పినా మీ పర్సన్కి మీరంటే ఇంకా రెస్పెక్ట్ ఉంది ఖచ్చితంగా. Because queen of wands and empress మిమ్మల్ని ఖచ్చితంగా ఒక రెస్పెక్ట్ఫుల్ వేలోనే చూస్తున్నారు. కానీ ఇంకా నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను నా లైఫ్ని, రిలేషన్షిప్ని. సో ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని బాధ పెట్టేదానికన్నా సో సెపరేషన్లో ఉండడమే బెటర్ అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యారు. సో ఎస్, మేబీ మాట్లాడి మీతో ఒక అపాలజీ చెప్పాలని ఒక ఫీలింగ్ అయితే ఉంది. ఓకే, ఏదైతే అయ్యింది, సో మీరు హర్ట్ అయి ఉంటే సారీ అని ఒక అపాలజీ చెప్పాలనే ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వడానికే ట్రై చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి. Because the empress, chariot and eight of cups తన intention. So eight of cups అంటే ఎమోషనల్గా డిటాచ్ అవ్వడం. సో ఫస్ట్ ఏ రిలేషన్షిప్లోనే మనం బయటపడాలంటే ఫస్ట్ ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వాలి, అప్పుడే ఈజీగా బయటపడగలం. మనం ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వకపోతే ఎవరైనా సరే ఆ రిలేషన్షిప్ నుంచి బయటపడడం చాలా చాలా కష్టం. సో మీ పర్సన్ కూడా ఇప్పుడు ఫస్ట్ అదే ట్రై చేస్తున్నారు, ఫస్ట్ ఎమోషనల్గా డిటాచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు కూడా చాలా పవర్ఫుల్, మీరు కూడా చాలా ఇండిపెండెంట్ అని మీ పర్సన్కి తెలుసు. సో ఎస్, ఇంకా తన మనసులో ఎక్కడో ఒక చోట మళ్ళీ రిలేషన్ కావాలి అని ఒక ఫీలింగ్ ఉంది, కానీ బట్ అన్నీ ఆలోచించిన తర్వాత నో, మళ్ళీ ఒకవేళ మేము కలిసినా మళ్ళీ పాత సిచ్యువేషన్స్ రిపీట్ అవుతాయి, ఒకసారి ఇక్కడ చారియట్ని క్లారిఫై చేద్దాం. సో పాత సిచ్యువేషన్సే రిపీట్ అవుతాయని అయితే ఆలోచిస్తున్నారు. Yeah, so queen of pentacles. So తన గురించి ఇప్పుడు ఫోకస్ చేసుకోవాలి, తన లైఫ్ మీద ఫోకస్ చేయాలనే ఆలోచనలో అయితే మీ పర్సన్ ఉన్నారు. Because ఈ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, అందుకే మీరు ఇద్దరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో మీ పర్సన్ అయితే ఇప్పుడు రైట్ నో నాకు పెద్దగా బాధపడుతున్నట్టు అనిపించట్లేదు. అంటే ఎమోషనల్గా తనకి హర్ట్ ఉన్నా సరే బయట చూపించుకోకూడదు అనుకుంటున్నారు. తను మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. తన ఇంటెన్షన్, తన ఫీలింగ్స్ మాత్రం ఇలాగే ఉన్నాయి. బట్ తన సైడ్ నుంచి ఏమైనా యాక్షన్ వస్తుందా లేదా అన్నది మనం చూద్దాం. అంటే మీరు వెయిట్ చేయొచ్చా లేదా అన్నది కూడా మనం చూద్దాం ఈ వీడియోలో. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి చూద్దాం. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పట్ల? ఓ my God, మీరైతే ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ చాలా మిస్ అవుతూ ఉన్నారు చూడండి. ఫోర్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ మీరు మేబీ మీకు అదర్ ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, బట్ మీరు వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్గా కనెక్ట్ అయ్యారు, ఒక సోల్మేట్ కనెక్షన్ కింద ఈ పర్సన్తో, టూ ఆఫ్ కప్స్. సో అందుకే మీకు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఈ పర్సనే తిరిగి కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు ఖచ్చితంగా మీ పర్సన్తో, ఆర్ మాట్లాడాలి అని అయితే ఇంటెన్షన్ కూడా ఉంది మీకు. ఎస్, మీకైతే ఈ రిలేషన్షిప్ కావాలి. మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, మీరు ఇంకా మీ పర్సన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ అలా కాదు, తను ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోవడానికి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. బట్ మూవ్ ఆన్ అవుతారా, మీకు రీకన్సిలేషన్ ఉందా లేదన్నది చూద్దాం. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్నది చూస్తే మనకి క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఎక్కువ వాటర్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? నో. చూసారా, empress, so emperor sorry, so స్ట్రబన్గా ఉన్నారు. తన ఫ్యామిలీ ఎవరైతే థర్డ్ పార్టీ ఇక్కడ ఫ్యామిలీ అయ్యి ఉందో, సో తను తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. And two of pentacles, so juggle అవుతున్నారు. సో తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారు and emotionally over burden feel అవుతున్నారు. నేను ఏదైతే చెప్పానో అదే వచ్చింది యాక్షన్ కార్డ్స్లో కూడా. తను ఈ పెయిన్ ఇంక తీసుకోలేకపోతున్నారు, అంటే తను బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. తన పర్సనల్ లైఫ్ని, ఈ రిలేషన్షిప్ని ఆర్ కెరియర్ని, రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం మీ పర్సన్కి అయితే చాలా చాలా కష్టంగా ఉంది. అందుకే ఇక్కడ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సఫర్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నా ఇందుకే యాక్షన్ తీసుకోవట్లేదు because ten of wands. So ఖచ్చితంగా ఇక్కడైతే యాక్షన్ లేదండి. ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి అయితే యాక్షన్ లేదు. సో మీరు యాక్షన్ తీసుకుంటే అసలు ఎలా ఉంటుందన్నది చూద్దాం. మీరు యాక్షన్ తీసుకుంటే అసలే అటువైపు నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి అన్నది కూడా చూద్దాం. మీరు తీసుకోను అనుకుంటే వెళ్ళను గుడ్, ఒకవేళ తీసుకో తీసుకుంటాను యాక్షన్ అనుకుంటే అసలు రియాక్షన్ ఎలా వస్తుందో చూద్దాం మీ పర్సన్ సైడ్ నుంచి. ఎలా వస్తుందంటే మిక్స్డ్గా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అంటే నేను మూవ్ ఆన్ అయిపోయాను, నేను ఆల్రెడీ ఒక న్యూ బిగినింగ్లో ఉన్నాను, సో మీ మధ్య జరిగిన గొడవల గురించి మళ్ళీ ప్రస్తావించే అవకాశం ఉంది. సో అంటే ఏమని చెప్తారంటే ఈ రిలేషన్ నాకు చాలా ఇష్టం, బట్ ఈ రిలేషన్ నేను మే నాకు ఇంకొద్దు, నువ్వు హ్యాపీగా ఉండు అన్నట్టు మాట్లాడతారనమాట. అంటే అటు మీరు తన్ని ఏమీ అనలేరు, అలాగని మీరు మూవ్ ఆన్ అవ్వలేరు. సో తీసుకో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు యాక్షన్ తీసుకోకపోవడమే బెటర్. అసలు మీ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో చూద్దాం. Queen of Swords, the Hierophant and Ace of Cups and Temperance. So me person అయితే స్ట్రబన్గా ఉన్నారు, మీరు మాత్రం రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ రైట్ now మీరిద్దరూ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి. టెంపరెన్స్ కూడా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో రైట్ now అయితే రీకన్సిలేషన్ అయితే లేదండి, because మీరు మీరిద్దరు సేమ్ పేజ్లో అయితే లేరు. ఒకరు రిలేషన్షిప్ వద్దనుకుంటున్నారు, ఒకరు కావాలనుకుంటున్నారు. టూ ఆపోజిట్ పేజెస్లో అయితే ఉన్నారు. సో రైట్ now అయితే రీకన్సిలేషన్ అయితే నేను చూడట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మెసేజ్, మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని అయితే మీరు కంట్రోల్ చేసుకోవాలి. లైక్ మెడిటేషన్ కానీ హీలింగ్ కానీ చేసుకోండి. అండ్ ఇక్కడ అవుట్కమ్ క్లారిఫై చేద్దాం.
So again family, ఇక్కడ నాకు చాలా ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీరు ఇద్దరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి లేదు, because ఒకరు ఎక్స్ప్రెస్ చేద్దామని ఇంకొకరు ఎక్స్ప్రెస్ చేయనివ్వట్లేదు. So hot and cold behaviour ఉంది మీ ఇద్దరి మధ్య. సో రీకన్సిలేషన్ అయితే ఇప్పట్లో లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ మేజర్ మేజర్ ఫ్యామిలీ ఇష్యూ ఏ పెద్ద థర్డ్ పార్టీ ఇక్కడ. అండ్ క్లారిటీ, మీ పర్సన్కి క్లారిటీ రావాలి, రియలైజేషన్ రావాలి. సో రైట్ now అయితే నాకు ఇక్కడ రీకన్సిలేషన్ అయితే కనిపించట్లేదు. సో మీరు మూవ్ అయిపోతే బెటరా కాదన్న చూద్దాం. సో మీరు మూవ్ మూవ్ ఆన్ అవ్వాలా లేదా? ఎస్ are no cards తీద్దాం. మూవ్ ఆన్ అవ్వాలా లేదా? మీరు వెయిట్ చేస్తే కనుక ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు. సో మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి మీ లైఫ్ గురించి. ప్రస్తుతానికైతే రీయూనియన్ అయితే లేదు. So it's better to move on. Or me feelings, మీ ఎమోషన్స్ని మీ కంట్రోల్లో ఉంచుకొని మీరు పీస్ఫుల్గా ఉండాలి. Because మీరు ఇలాగే వెయిట్ చేస్తూ ఉంటే ఈ టెన్ ఆఫ్ సోర్స్ పెయిన్ అయితే మీరు భరించాల్సి వస్తుంది. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటనో చూడండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే, మీరు మీరే కనుక రిలేషన్షిప్లో మీది మిస్టేక్ అయి ఉంటే కనుక, ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే స్నీకీ ఎనర్జీ. సో మీరు సారీ చెప్పడంలో తప్పలేదు, అది ఎందులో అయినా సరే. అలాగే career wise, relay job wise మీరు ఏదైనా షార్ట్ కట్స్ తీసుకోవాలంటే తీసుకోవద్దు. అలాగే ఒకవేళ మీ పర్సన్కి మీకు మీ పర్సన్ మీద మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉంటే కనుక మీ పర్సన్కి డైరెక్ట్గా చెప్పండి. Okay. And five of wands, ఇక్కడ five of wands and seven of swords. ఖచ్చితంగా మీకైతే ఇప్పుడు రైట్ నో సిచ్యువేషన్స్ అయితే అంత ఫేవరబుల్గా లేవండి. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. It is better to stay calm. అంటే మీరు పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి, సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. మీకు సిచ్యువేషన్ అనుకూలంగా లేదు అంటే ఎక్కువ మాట్లాడద్దు, డిఫెండ్ చేసుకోవద్దు. ఒక్కొక్కసారి ఎక్కువ మాట్లాడినా అది వేరే సిచ్యువేషన్కి దారితీస్తుంది. సో రైట్ నో మీరైతే మీరు చాలా ఎమోషనల్ పర్సన్, బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు కూడా అగ్రెసివ్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే, మిమ్మల్ని ఎవరైనా చీట్ చేస్తున్నా ఓకే, మీరు ఖండించడం వరకు ఓకే, బట్ తిరిగి వాళ్ళని ఏదో చేద్దామని చెప్పి కొంచెం నెగిటివ్గా అయితే ఆలోచించకండి. దానికి అంటే లీగల్గా ఎలా చేయాలో అలా చేయండి. ఓకే. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్, మీరు ఏదైనా ఇల్లీగల్గా చేయాలంటే చేయొద్దు. లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో హానెస్ట్గా ఉండండి, మీ వర్క్ మీరు చేసుకోండి. రైట్ now మీరైతే చాలా పీస్ఫుల్గా ఉండాలి. సిచ్యువేషన్స్ అయితే నాకు అంత అనుకూలంగా కనిపించట్లేదు. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అది. Stay calm and be calm. So this is the reading for you guys. Hope it resonate to you. Please do share, like and subscribe my channel. And thank you so much for your support. And ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much అండి. Please do share, like and subscribe. Thank you.